మహిళలు, పిల్లల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు లేకుండా ఒక్క రోజైనా గడుస్తుందేమో అంటే గడవం లేదు, గడవడం లేదు. తాజాగా మళ్ళీ విశాఖ మధురవాడ, అక్కడ మధురవాడ పరిధిలో ఉన్నటువంటి స్వయం కృషి నగర్లో ఒక ప్రేమోన్మాది తల్లి లక్ష్మి, కూతురు దీపిక ఇంట్లో ఉంటే లోపలికి చొరబడి కత్తితో ఇద్దరిని విచక్షణారహితంగా పొడిచేశాడు. తల్లి అక్కడికక్కడే రక్తపు మడుగులో కుప్పకూలిపోయి చనిపోయింది. కూతురు ప్రాణాలతో పోటీ పోరాడుతుంది. వాడి పేరు నవీన్ అట. లక్ష్మి నలభై మూడు సంవత్సరాలు ఆమె చనిపోయింది. వాళ్ళ కూతురు దీపిక డిగ్రీ అయిపోయి ఇంట్లోనే ఉంటూ ఉందట. విచక్షణ రహితంగా ఇద్దరిని పడితే తల్లి చనిపోయింది స్వయం కృషి నగర్లో. వాడి పేరు నవీన్ అట. పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కఠిన చర్యలకు సీఎం ఆదేశమట. బాధిత యువతికి మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు ఆదేశాలట. హోంశాఖ మంత్రి అనిత మేడం గారు కూడా విశాఖ సిపి శంఖబ్రత బాగ్చితో ఫోన్లో మాట్లాడారట. నిందితుని కఠినంగా శిక్షించాలి, యువతికి మెరుగైన వైద్యం అందించాలన్నారట. ఎంత దారుణం, విచక్షణరహితంగా చంపేశారు. ఎక్కడైనా ఎప్పుడైనా ఒక సంఘటన జరుగుతూ ఉంటే అట్టుడికిపోతూ ఉండే. కానీ ఇప్పుడు ఒక్క మూడేండ్ల పాప మీద అత్యాచారం జరిగి చంపేసిన, ప్రేమోన్మాదితులు తగలబెట్టేసిన, ఇళ్ళల్లోకి దూరపడి తల్లిని చంపేసిన, ఇన్ని దారుణాలు జరుగుతూ ఉన్నా కూడా ఒక్కరంటే ఒక్క సెలబ్రిటీ అనబడే వాళ్ళు కూడా, ఆ అన్న ఉండే సాయిధరమ్ తేజ్ అన్న, ఎవడో చిన్నపిల్లల మీద ఏదో ప్రోత్సహించే విధంగా ఉందని వాని మీద పోస్టులు పెట్టి వాడిని అరెస్ట్ చేయించి అందరితో ప్రశంసలు అందుకున్నారు, బాగానే ఉంది. A P is in A P is in safe hands అన్నారు, సరే మంచిదే, మీ వాళ్ళు అధికారంలోకి వచ్చారు కాబట్టి సంతోషపడడంలో అర్థం ఉంది, దాని మీద ఏం విమర్శలు చేయక్కర్లే. మరి ఇన్ని జరుగుతూ ఉంటే కనీసం మొహమాటానికైనా స్పందించి వీటి మీద ఒక ఒక ట్వీట్ అయినా పెట్టి మొహమాటానికైనా A P is in safe hands అన్నారు కదా, అరే బాబు నా మాటైనా నిజం చేయండి, జనాలు ట్రోల్ చేస్తున్నారు, తిడుతున్నారు, ట్రోలు తిట్టడం కదా పక్కన పెట్టండి, బాధ్యత అనేది ఒకసారి అప్పుడప్పుడే గుర్తొస్తుందా? ఎన్ని దారుణాలు జరుగుతూ ఉంటే బాధ్యతలు అనేటివి కనీసం మినిమం రెస్పాన్సిబుల్, అరే స్పందిద్దాం అట్లా నువ్వేం లేవా? A P is in safe hands అంటే ఇట్లనే నానా ఏ సెలబ్రిటీ అనబడే వాళ్ళు కూడా దేని మీద నోరు తెరవనే తెరవరు. వీళ్ళు తెరవాలంటే కలకత్తాలోనో ఢిల్లీలోనో జరగాలి. చివరికి ఇంత దారుణాల మీద కూడా స్పందించే తీరిక టైం ఎవరికి లేకపోయింది చూడండి. ఎవ్వరికి ఏం అక్కర్లేదండి బాబు, ఎవరికి ఏం అక్కర్లే. అండ్ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కనుక అధికారంలో ఉంటే అప్పుడు ఏమంటారు సేవాభావాలు, పర్యావరణాలు, ప్రజాస్వామ్యాలు, చట్టాలు, నిబంధనలు, రాజ్యాంగాలు ఏమేమో గుర్తొస్తాయి. ఇటువంటప్పుడు అబ్బే అట్లాంటివి ఏమీ గుర్తుకు రావుగా, అట్లాంటివి ఏమి పట్టించుకోవాల్సిన అవసరం లేదుగా. ఎంత క్యాజువల్ థింగ్స్ అయిపోయాయి ఇవన్నీ. ఇంట్లోకి చొరబడి విచక్షణరహితంగా పొడిచేశాడు. ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నామో చూడండి.